ఇక్కడ ఇంకో సంఘటన కొత్తగూడెంలో. బాధ్యులెవరు? వేధింపులే ప్రాణం తీసిందా? రాష్ట్ర ర్యాంక్ విద్యార్థి మృతి. శ్రీ నలందాలో ఏం జరుగుతుంది? విద్యార్థి మానసిక క్షోభకు కారణం ఎవరు? యాజమాన్యానికి చెప్పినా ఎందుకు పట్టించుకోవట్లేదు? కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు. శ్రీ నలంద విశ్వవిద్యాలయం ఇది జూనియర్ కళాశాల కొత్తగూడెంలో. పాపం ప్రతి ఉదయం ఎంత మానసిక క్షోభకు గురైందో, అంతలా వేధింపులు భరించలేకపోయాడేమో. చదువులో దిట్ట, అసలే రాష్ట్ర ర్యాంకర్. యాజమాన్యం నిర్వహించే ప్రతి పరీక్షలో విద్యార్థి మేటి, కానీ కొన్ని సందర్భాల్లో ఆలస్యం, ఒకరోజు ఆలస్యానికి తప్పలేదు వేధింపులు. ప్రతిరోజు అధ్యాపకుల నుంచి షరా మామూలుగా మారింది. ఎందుకు తనను వేధిస్తున్నారో అర్థం కాని పరిస్థితి. గ్రేడ్ తగ్గించారు, గ్రూప్ మారుస్తా ఉన్నారంట. అందుకేనేమో ఆ ప్రతి ఉదయం గాయపడింది అనుకుంటా. తనువు చాలించాలనుకున్నట్లు ఉరుకోయకు వేలాడుతూ ఊపిరివదిలాడు. మాకేం పాపం తెలియదు అంటూ యాజమాన్యం అధ్యాపకులు చెప్పినప్పటికీ అసలేం జరిగిందో తేల్చాల్సి ఉంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని లక్ష్మీదేవిపల్లి మండల పరిధిలో ఉన్న శ్రీ నలంద కళాశాలలో శనగ రామ్ పవర్ అనే విద్యార్థి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. అయితే ఆ విద్యార్థి ఆదివారం తెల్లవారుజామున చుంచుపల్లి మండల విద్యానగర్ కాలనీలోని తన తాతయ్య నివాసంలో ఉరేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అందుకు యాజమాన్య వేధింపులే కారణమని విద్యార్థి తండ్రి శనగ లక్ష్మణ్ ఆరోపించారు. తమ కుమారుడు స్టేట్ ర్యాంకర్ అయినా అటువంటి తమ కుమారుణ్ణి అన్యాయంగా బలికొన్నారని ఆరోపించారు. కళాశాలకు కొద్దిగా ఆలస్యమైన అధ్యాపకులు తమ కుమారుణ్ణి చెప్పుకోలేని విధంగా వేధింపులకు గురి చేశారని, చివరి బెంచీలో కూర్చోబెట్టారని, స్టేట్ ర్యాంకర్ అయిన తన కుమారుడు అసలు చదవడం లేదంటూ చదవని విద్యార్థుల గ్రూపులో చేర్చేవారని, ఈ అవమానకర సంఘటన చూసి తన కుమారుడు మనోవేదనకు గురై ఆత్మహత్యకు పాల్పడ్డాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి సంఘటన ఇక ముందు పునరావృతం కాకుండా ప్రభుత్వంతో పాటు పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మృతుల పట్ల వీళ్ళంతా ఉన్నారు. అయితే ఇక్కడ మరి ఎందుకు ఇలాంటి కాలేజీలకి ఇంకా మనల్ని జాయిన్ చేస్తున్నారు? చదువురాని పిల్లలకు ఒక క్లాసు, చదువుకోని పిల్లలకు ఒక క్లాసులు అంట అక్కడ నలంద కాలేజీలో, ఇక్కడ శ్రీ నలందాలో. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. కాస్త లేట్ వస్తున్నా అని చెప్పి పిల్లల్ని వెనక బెంచ్లో కూర్చోబెట్టారంట, కొట్టారంట, చెప్పుకోలేని విధంగా హింసించారంట. ఇప్పుడు చనిపోయాడు. మరి ఎవరు రెస్పాన్సిబిలిటీ దీనికి? ఆ జిల్లా విద్యాధికారి రెస్పాన్సిబిలిటీ వహిస్తాడా? కాలేజ్ యాజమాన్యం రెస్పాన్సిబిలిటీ వహిస్తారా? ఎవరు రెస్పాన్సిబిలిటీ వహించినా ఆ చనిపోయిన పిల్లలు మళ్ళీ తిరిగి వస్తాడా? పిల్లలు ఎందుకు ఇలా టార్చర్ పెడుతున్నారు మీరు కాలేజీల్లో? ఎందుకు ఇలా వాళ్ళు చనిపోయేలా మీరు చేస్తున్నారు? రోజు కోటన్నా వింటున్నాం కాలేజీ స్టూడెంట్స్ చనిపోతున్నారు చనిపోతున్నారు. ఈ చైతన్య, నారాయణ, నలంద ఇప్పుడు జాయిన్ అయింది. ఇది ఎంత మీరు టార్చర్ చేయకపోతే ఆ పిల్లలు చనిపోతారు అక్కడ. ఇలాంటి కళాశాల పర్మిషన్స్ ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు ఉంచుతున్నారు, ఎందుకు సీజ్ చేయట్లేదు? ఇలాంటి సంఘటనలు జరిగిన తర్వాత కూడా సీజ్ చేసి పడేయాలి కదా, కాలేజ్ లైసెన్స్ క్యాన్సిల్ చేసి పడేయాలి కదా.
చదువుకున్న వాళ్ళు బాగా చదివే వాళ్ళకి ఒక క్లాస్ అంట, చదువురాని వాళ్ళకి ఇంకో క్లాస్ అంట. అంటే ఇక్కడి నుంచే కాలేజీ స్థాయి నుంచే వీళ్ళు అంటరానితనం ఇలాంటివన్నీ నేర్పిస్తున్నారు. అంటే చదువురాని వాళ్ళు అంటరాని వాళ్ళ? అసలు ఈయన వీళ్ళ నాన్నగారి తప్పండి. ఈయన పేరు లక్ష్మణ్ అనుకుంటా. ఎప్పుడైతే వాళ్ళ కొడుకుని చదువురాని వాళ్ళ క్లాసులు వేసారో అప్పుడే వెళ్ళి క్లాస్ మీరు ఆ యాజమాన్యం గల్లా పట్టుకోవాలి. ఏంది చదువుకున్న వాళ్ళు బాగా చదివే వాళ్ళకి ఒక క్లాసు, చదువురాని వాళ్ళకి ఒక క్లాసా? మరి ఇద్దరి దగ్గర సేమ్ ఫీజు తీసుకుంటున్నావు కదా నువ్వు. వాళ్ళ దగ్గర ఎంత ఫీజు తీసుకుంటావు, వీళ్ళ దగ్గర అంతే ఫీజు తీసుకుంటావు కదా నువ్వు. మరి వేరే వేరే క్లాసులు అంటే ఇక్కడి నుంచే నువ్వు ఈ అంటరానితనం నేర్పిస్తున్నావు పిల్లలకి. ఎవడా ఈ కాలేజీ యాజమాన్యం? కొత్తగూడెం మరి ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు అక్కడ ఇలాంటి జరుగుతుంటే? డిఈఓ ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు డిఈఓ ఇక్కడ చర్యలు తీసుకోకుండా. ఈ కాలేజీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి, లైసెన్స్ క్యాన్సిల్ చేసి పడేయాలి. ఇలాగి పిల్లోడు మీరు పెట్టి టార్చర్ భరించలేక సూసైడ్ చేసుకున్నాడంటే ఇంకెందుకు ఆ కాలేజీ? మీ దగ్గరికి వచ్చి చదువు చెప్తారని, చదువు నేర్పుతారని, పిల్లల్ని ఇలాగా చంపుతారని కాదు. ఈ చైతన్య, నారాయణ, నలంద కాలేజీలకి ఫ్యాషన్ అయిపోయింది ఇది.